ఐపీఎల్ మొదటి మ్యాచ్లో సీఎస్కే బోణి కొట్టింది. డుప్లెసిస్ మెరుపులు, ముస్తాఫిజుర్ మెరుపు bowling, Anuj Rawat super knock, Dinesh Karthik class ఇన్నింగ్స్తో IPL ప్రారంభం దద్దరిల్లింది. రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీలో ఐపీఎల్లో సీఎస్కేకి మొదటి మ్యాచ్లో బెంగళూరు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఫాఫ్ డుప్లెసిస్ దీపక్ చహర్ బౌలింగ్లో వరుసగా నాలుగు ఫోర్లతో చెలరేగిపోయాడు. నెక్స్ట్ ఓవర్లో వచ్చి రాగానే ముస్తాఫిజుర్ Faf du Plessis, Rajat Patidar wicket తీశాడు. నెక్స్ట్ ఓవర్లో డేంజరస్ బ్యాట్స్మెన్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ వికెట్ తీశాడు దీపక్ చహర్. దీంతో ఆర్సీబీ కష్టాల్లో పడింది. కోహ్లీ క్రీజ్ నిలబడ్డా ఎక్కువసేపు ఉండలేకపోయారు. అనుజ్ రావత్తో కలిసిన దినేష్ కార్తిక్ ఆరో వికెట్కు వంద రన్స్ నమోదు చేశాడు. అనుజ్ రావత్ ఇరవై ఐదు బంతుల్లో నలభై ఎనిమిది రన్స్, నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లు. దినేష్ కార్తిక్ ఇరవై ఆరు బంతుల్లో ముప్పై ఎనిమిది, మూడు ఫోర్లు, రెండు సిక్స్లు నాటౌట్గా నిలిచాడు. ఇరవై ఓవర్లకు బెంగళూరు నూట డెబ్బై మూడుకు ఆరు వికెట్లు కోల్పోయింది. సీఎస్కే బౌలింగ్ విషయానికి వస్తే ముస్తాఫిజుర్ నాలుగు వికెట్లు, దీపక్ చహర్ ఒక వికెట్ తీశారు. అనంతరం చేజింగ్కు దిగిన సీఎస్కే అందరూ సమానంగా రాణించారు. రచిన్ రవీంద్ర పదిహేను బంతుల్లో ముప్పై ఆరు రన్స్, మూడు ఫోర్లు, మూడు సిక్స్లతో చెలరేగి ఆడారు. శివమ్ దూబే ఇరవై ఎనిమిది బంతుల్లో ముప్పై నాలుగు, నాలుగు ఫోర్లు, ఒక సిక్స్తో చెలరేగి సీఎస్కే ఆరు వికెట్ల తేడాతో బెంగళూరుపై ఘన విజయం సాధించింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.